విద్యార్థులు సృజనాత్మకతను పెంపొందించుకోవాలి. జనసేన నాయకులు మురాలశెట్టి సునీల్ కుమార్. కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గంలో పిఠాపురం స్థానిక ఎస్ఆర్ కళ్యాణ మండపం నందు పిఠాపురం సైన్స్ ఫేర్ రెండు వేల ఇరవై నాలుగు కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు మురాలశెట్టి సునీల్ పాల్గొన్నారు. ఈ సైన్స్ ఫెయిర్ ఎగ్జిబిషన్ కార్యక్రమంలో సుమారు నియోజకవర్గంలో ముప్పై ఒక్క పాఠశాలలకు చెందిన అరవై రెండు మంది విద్యార్థి విద్యార్థులు పాల్గొని తమ తమ ప్రాజెక్టులను ప్రదర్శించి వివరించారు. కొత్తపల్లి మండలం వాక్తిప్ప జడ్పీహెచ్ఎస్ స్కూల్కి చెందిన సూర్య కాలేజ్ ప్రదర్శన ప్యాకింగ్, హార్వెస్టింగ్, నీటి పొదుపు ప్రదర్శన ఆకట్టుకుంది. జగ్గయ్య చెరువు బాదం మాధవరావు పాఠశాలకు చెందిన ఉపాధ్యాయురాలు జానకి ఆధ్వర్యంలో పి నవీన్, శ్రీ సమంత ప్రదర్శించిన సోలార్ పవర్ ఇరిగేషన్ సిస్టమ్ అలరించింది. ప్రదర్శనలో మొదటి బహుమతిగా చందుర్తి జడ్పీహెచ్ఎస్ స్కూల్కి చెందిన G Surendra Lakshman laptop seal gold medal అందుకున్నారు. రెండో బహుమతిగా భాష్యం పాఠశాలలో ఎనిమిదవ తరగతి చదువుతున్న Penumatsa Keerthana Lenovo laptop shield silver medal అందుకున్నారు. మూడో బహుమతిగా కొత్తపల్లి మండలం వాక్తిప్ప జడ్పీహెచ్ఎస్ స్కూల్కి చెందిన ఎనిమిదవ తరగతి చదువుతున్న K Ashok Alex device medal shield అందుకున్నారు. ఈ సందర్భంగా మురాల శెట్టి సునీల్ కుమార్ మాట్లాడుతూ విద్యార్థులు విద్యార్థి దశ నుండే సృజనాత్మకతను పెంపొందించుకోవాలని అన్నారు. వివిధ పాఠశాలకు చెందిన ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, విద్యార్థి విద్యార్థులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
And after nasal cavity. This is known as nasal cavity. Here the air gets purified and it goes to pharynx. Here, here the, in the pharynx.
ఇంకా యంగ్ అని ఫీల్ అవుతున్నాను పెద్దలు.
Winner two Penumasa Keerthana, Bhashyam English High School, drilling of carbon dioxide using wind tower. English Medium High School. Theme of the project, drilling of wind towers. Teacher Bhanurekha and principal గారు కూడా ఇక్కడ ఉన్నట్టున్నారు. ప్రిన్సిపల్ వేణు గారు, please come and. Winner prize one G Surendra Lakshman from M P U P School, Chandurthi. Pilli Govindra.
Super. అందుకే ప్రైజ్ అన్ని మీరే పట్టుకెళ్తున్నారు. మీరే మీరే. సూపర్ సూపర్.
Sir C V Raman స్ఫూర్తితో, ఆయన ఒక ఐడియాలజీతో నిర్వహించుకునే National Science Day February twenty ఎయిత్న జరుపుకుంటాం మనం. ఆ సందర్భంగా పిఠాపురంలో science fair, Pithapuram science fair అనే పేరుతో అన్ని గవర్నమెంట్, ప్రైవేట్ స్కూల్స్కి ఆహ్వానం పలికి ఈరోజు సైన్స్ ఫేర్ నిర్వహించడం జరిగింది. ముప్పై ఒక్క స్కూల్స్ ఈ సైన్స్ ఫేర్లో పార్టిసిపేట్ చేశారు. అన్ని స్కూల్స్ స్టూడెంట్స్కి కూడా పార్టిసిపేషన్ సర్టిఫికేట్స్ ఇచ్చాము. అలాగే టీచర్స్కి, స్కూల్స్కి షీల్డ్స్ పంపించాము. విన్నర్స్కి ఒక పిల్లల సృజనాత్మకతని అలాగే టాలెంట్ని మనం వెలికి చూపాలనే ఈ ప్రయత్నంలో వాళ్ళకి ప్రైజ్ మనీ కన్నా గిఫ్ట్స్ రూపంలో మనం అందిస్తే బాగుంటుందనే ఒక ఆలోచనతో వారికి యాభై వేల రూపాయలు విలువ గల లెనోవా ల్యాప్టాప్ ఫస్ట్ ప్రైజ్గా, సెకండ్ ప్రైజ్గా లెనోవా ట్యాబ్, అలాగే థర్డ్ ప్రైజ్గా అలెక్సా డివైస్ అందించడం జరిగింది. ఈరోజు మేము అనుకున్న దానికన్నా అద్భుతమైన ఆవిష్కరణలు ఈరోజు పిల్లల వైపు నుంచి మాకు డిస్ప్లేకి వచ్చాయి. ముప్పై మంది కూడా సమాజానికి ఉపయోగపడే కొత్త కొత్త ఇన్నోవేషన్స్ ప్రాజెక్ట్స్ తీసుకొచ్చి వాళ్ళ టాలెంట్ ఈరోజు చూపించారు. వాళ్ళ టాలెంట్కి ఇంత టాలెంట్ ఉన్న పిల్లల్ని మనం ఎంకరేజ్ చేయాలనే ఉద్దేశంతో షార్ట్ లిస్ట్ అయిన స్టూడెంట్స్ని, అలాగే కొంతమంది షార్ట్ లిస్ట్ అవ్వని స్టూడెంట్స్కి కూడా స్టేట్ లెవెల్ పార్టిసిపేషన్కి త్వరలో తీసుకెళ్లే ఏర్పాటు కూడా చేస్తున్నాం. అలాగే మన పిఠాపురానికి ఒక మంచి సైన్స్ అండ్ రోబోటిక్స్ ల్యాబ్ ఉండాలని, అది నిర్మించే ఏర్పాటు కూడా అతి త్వరలో చేసే ఉద్దేశంతో ముందుకెళ్లే విధంగా ప్లానింగ్ చేస్తా ఉన్నాము. ఈ కార్యక్రమానికి ఈరోజు విచ్చేసి ఎంతో సపోర్ట్గా నిలబడిన జడ్జెస్ శ్రీ వెన్నా జగదీష్ గారికి, మేడం గీతాంజలి గారికి, మల్లికార్జున్ గారికి, మిగిలిన మిత్రులకి ఎంతో సపోర్ట్గా పిల్లల టాలెంట్ని పది మందికి తెలిసేలా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నంలో మీడియా మిత్రులు అందరూ కూడా ఎంతో సహకరించారు పొద్దు నుంచి. వారందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. ఈరోజు విజేతలు ఎవరైనా జి సురేంద్ర లక్ష్మణ్ అబ్బాయి సిక్స్త్ క్లాస్ చదువుతున్నాడు, ఎంపీయూపీ స్కూల్ చందుర్తి నుంచి. Project extraction of pesticides and fertilizers from eggshell waste. ఈయన టీచర్ పిల్లి గోవిందరాజు గారు. లెనోవో ల్యాప్టాప్ అందించడం జరిగింది. గోల్డ్ మెడల్, పార్టిసిపేషన్ సర్టిఫికేట్, వాళ్ళ స్కూల్కి షీల్డ్ కూడా అందించడం జరిగింది. పెనుమత్స కీర్తన ఎయిత్ క్లాస్ చదువుతున్న అమ్మాయి, Bhashyam English medium school. Project theme building of carbon dioxide by using wind towers. Teacher Vijaya Bhanurekha గారు. ఈ స్టూడెంట్ అలాగే స్కూల్కి షీల్డ్ కూడా అందించడం జరిగింది.
Z P H S school Vakatippa student K Ashok eighth class చదువుతున్నాడు. థీమ్ లో కాస్ట్ బ్రష్. ఆయన.